Welcome to MS Cable TV News. వార్తల ప్రారంభానికి ముందుగా ముఖ్యాంశాలు మీకోసం.
ఇచ్చిన సూపరింటెండెంట్ గారికి, డాక్టర్స్కు, సిస్టర్స్కు ఎంత సహకరించినారంటే అంతగా సహకరించినారు. ఇక్కడ స్లీపర్ నుంచి అందరు కూడా, వారందరికీ కూడా.
ఓకే.
మీడియా మిత్రులకు, ప్రింట్ మీడియా వారికి కూడా తెలియజేస్తున్నాం. దీన్ని ఎంతగా మీరు ప్రచారం చేస్తే అంతగా ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుందని, సేవా కార్యక్రమంలో సహకరించేటువంటి కలిసి ధన్యవాదాలు చేస్తూ సెలవు.
పసుపు ఇస్తూ వెళ్ళండి, మిగిలిన వాళ్ళందరూ గాజులు ఇస్తూ వెళ్ళండి. చేతులకి గాజులు తొడగాలి.
శ్రీ భగవతే నమః. ఓం సచ్చిదానంద పరబ్రహ్మ పురుషోత్తమ పరమాత్మ శ్రీ భగవతే నమః.
సారీ.
శ్రీ భగవతి శ్రీ భగవతే నమః. ఓం సచ్చిదానంద పరబ్రహ్మ పురుషోత్తమ పరమాత్మ శ్రీ భగవతే సమేత శ్రీ భగవతే నమః. ఓం సచ్చిదానంద పరబ్రహ్మ పురుషోత్తమ పరమాత్మ శ్రీ భగవతి సమేత శ్రీ భగవతే నమః. శ్రీ భగవతి సమేత శ్రీ భగవతే నమః. ఓం సచ్చిదానంద పరబ్రహ్మ పురుషోత్తమ.
పవిత్రమైనటువంటి శ్రావణ మాసంలో ముత్తైదువులకు, గర్భిణీ స్త్రీలకు ప్రప్రథమంగా శ్రీ కల్కి మానవ సేవా సమితి, పరంజ్యోతి సేవా సమితి వారు ఈ దేశానికి రాబోయేటటువంటి తరము బిడ్డలు స్టార్ చైల్డ్గా ఉండాలని, వారి లోపల వ్యక్తి నిర్మాణం జరిగి ఈ దేశానికి వాళ్ళ కుటుంబానికి మంచి గుణాలతో వారి బిడ్డ బయటికి రావాలని చెప్పినటువంటి ఉద్దేశంతోనే ఈ శ్రీమంతం కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉంటారు. అలాంటిది చాలామంది తమ ఇండ్లలో వసతి లేక శ్రీమంతం నిర్వహించుకోలేనటువంటి పరిస్థితులు ఉంటుంటాయి. అందుకని మేము ప్రత్యేకంగా జనరల్ హాస్పిటల్ని ఎంచుకొని ఇక్కడికి వచ్చే వాళ్ళు చాలా మటుకు పేద కుటుంబం నుంచి వచ్చినటువంటి మహిళలు ఉంటారు. వారి ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించుకోవాలని చెప్పనని ఇక్కడ యాజమాన్యం వారి అనుమతి తీసుకొని ఇక్కడ దాదాపుగా 108 మంది మహిళలకు శ్రీమంతాన్ని నిర్వహించడం జరుగుతూ ఉన్నది. వారు కలగబోయే బిడ్డల్ని ఈ దేశానికి రక్షకులుగా, విజ్ఞానవంతులుగా రావాలని చెప్పని వాళ్ళని ఆశీర్వదిస్తూ ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా సత్యలోకం నుంచి శ్రీ దీక్షిత దాసారి గారు వచ్చి ఇక్కడ నిర్వహించడం జరుగుతున్నది. వారికి మా సేవా సమితి తరఫున అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి నిర్వహిస్తున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు గర్భిణీ స్త్రీలందరికీ కూడా శ్రీమంతం చేయడం జరుగుతుంది. ఈ సమాజంలో మంచి బిడ్డలని ఇవ్వాలి అంటే అది పుట్టుక నుంచే ప్రారంభమవుతుంది. ఎటువంటి బిడ్డకి జన్మనిస్తారు అనే దాని నుంచే ఈ మంచి సమాజము అనేది ప్రారంభమవుతుంది. అందువల్ల ఈ ప్రోగ్రాం మేము దేనికోసం చేస్తున్నామంటే భవిష్యత్తు తరాలు, మంచి తరాల కోసము చేస్తున్నాము, మంచి భవిష్యత్తు కోసం చేస్తున్నాము.
అంతేకాదు, గర్భంలో ఉన్నప్పటి నుంచి, అంటే బీజం పడిన దగ్గర నుంచే శిశువు బాహ్య ప్రపంచంలో ఉండేటువంటి అన్ని విషయాలని రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది, స్వీకరించడం జరుగుతుంది. అంతేకాదు, తల్లిదండ్రుల ఆలోచనలు, చుట్టుపక్కల వాతావరణము, సమాజంలో ఉండేటివన్నీ కూడా ఆ బిడ్డ లోపలికి వెళ్తూ ఉంటాయి. అందువల్ల తల్లి ఎప్పుడు కూడా సంతోషంగా, ఆనందంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి. అంతేకాదు, మీరు చూసేటువంటి సినిమాలు కానీ లేకపోతే పేపర్ కానీ ఏదైనా సరే, ఎక్కడైతే మంచి ఉందో, ఎక్కడైతే ఆనందం ఉందో అలాంటి దాన్ని మాత్రమే మీరు చూడాలి. ఎక్కడైనా హింసాత్మకమైనవి కానీ, దుఃఖభరితమైనవి కానీ, బాధాకరంగా ఉన్నటువంటి దృశ్యాలు కానీ అలాంటివి చూడడం కానీ వినటం కానీ అలాంటివి చేయకూడదు. సో లోపలున్న బిడ్డకి అవన్నీ కూడా రిసీవ్ అయిపోతాయి, అవన్నీ కూడా లోపలున్న బిడ్డ చూస్తుంది. అందుకే ఈ శ్రీమంతం అనే కార్యక్రమం ఎందుకు చేస్తారంటే, ఆ తల్లి చాలా సంతోషంగా ఉండాలి, తల్లి చాలా ఆనందంగా ఉండాలి. తల్లి ఎంత ఆనందంగా ఉంటే పుట్టే బిడ్డలు అంత ఆనందంగా పుడతారు. మంచి సమాజం ఏర్పడేలాగా వాళ్ళు మనకి సహకరిస్తారు. మహానుభావులందరూ కూడా తల్లి గర్భంలో ఉన్నప్పుడే ఇటువంటి మంచి ప్రోగ్రామింగ్తో పుట్టారు. అందువల్ల వాళ్ళు మహానుభావులు అయ్యారు. కాబట్టి ఈ ప్రోగ్రామ్ని కల్కి మానవ సేవా సమితి, శ్రీ పరంజ్యోతి మానవ సేవా సమితి వారు ఈ శ్రీమంతం ప్రోగ్రామ్ని నిర్వహిస్తున్నాము. దీనికి సహకరించినటువంటి ప్రభుత్వ ఆసుపత్రి యాజమాన్యానికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు. మీడియా వాళ్ళందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
జరిపిస్తున్నందుకు వీళ్ళ పరంజ్యోతి మానవ సేవా సమితి, ఈ సమితికి చాలా ధన్యవాదాలు. ఎవరికి వారు ఇంట్లో కొన్నిసార్లు జరుపుకోగలుగుతారు, కొన్నిసార్లు జరుపుకోలేని పరిస్థితులు కూడా ఉంటాయి. అయినా ఒక మంచి ఉద్దేశంతో నిండు మనుషుల్ని ఇలా ఆశీర్వదిస్తున్న ఈ సంస్థకు నా ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు ప్రెగ్నెన్సీలో గర్భవతులుగా ఉన్నప్పుడు మంచి ఆలోచనలు చేస్తూ, మంచి ఆహారం తీసుకుంటూ, మంచి వాతావరణంలో ఉంటే పిల్లలు ఆరోగ్యంగాను మంచి బుద్ధితోనూ పుడతారు. కాబట్టి ఫ్యామిలీతో పాటు సమాజం కూడా వాళ్ళకి అటువంటి ఒక వాతావరణము వచ్చేటట్టు చూడటం చాలా ఇంపార్టెంట్. అండ్ ఇది వీళ్ళు చేస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
అన్నయ్య రవణ వీడియోస్ ఫొటోస్ నేను పంపిస్తాను.
పేరు రాపేయండి. ప్రేమ్ కుమార్ ముందు మేడం, సరోజ మేడం, ప్రేమ్ కుమార్.
జాత మేడం, ప్రేమ్ కుమార్ రాసుకోండి.
రాస్తున్నారు, ఒక పేరు అయిపోయింది.
ఫస్ట్ మనం
మళ్ళీ తీస్తున్నా.
విజయ్ ఎవరు?
వాళ్ళంతా పక్కకు రావాలి.
షర్ట్ వేసుకోపో. ఏ ప్రాణం నిలబడి నాన్న, నిలబడాలి కనీసం. వయసు ఎంత నాన్న?
ఓకేనా? చూడు ఒకసారి ఎంత అయింది?
రే అప్పుడు నిలబడు, నిలబడరా, షర్ట్ వేసుకోపో. ఏ ప్రాణం నిలబడి నాన్న, నిలబడండి. వయసు ఎంత నాన్న?
అన్నయ్య రవణ వీడియోస్ ఫొటోస్ నేను పంపిస్తాను.
పేరు రాపేయండి.
ప్రేమ్ కుమార్ ముందు మేడం, సరోజ మేడం, ప్రేమ్ కుమార్.
జాత మేడం, ప్రేమ్ కూర రాసుకోండి.
రాస్తున్నారు, ఒకరి పేరు అయిపోయింది.
అయితే ఫస్ట్ మనం
ఇది పెట్టు నాన్న. విజయ్ ఎవరు?
పుట్టినరోజు జరుపుకుంటున్న పద్మవిభూషణ్ మెగాస్టార్ చిరంజీవి అన్నయ్య గారికి 69వ జన్మదిన శుభాకాంక్షలు. అన్నయ్య, ఇలాంటి పుట్టినరోజులు మీరు మరెన్నో జరుపుకోవాలని చెప్పి ఈరోజు నంద్యాల సీనియర్ అభిమాని లక్ష్మీకాంత్ గారి ఆధ్వర్యంలో, అలాగే జిల్లా రామ్ చరణ్ యువత అధ్యక్షులు పబ్బతి రవి గారి ఆధ్వర్యంలో ఈరోజు కేక్ కటింగ్, అలాగే అన్నదాన కార్యక్రమాలు, రక్తదాన కార్యక్రమాలు ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు నంద్యాల జనసేన పార్టీ తరపు నుంచి మెగాస్టార్ చిరంజీవి అన్నయ్య గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. అన్నయ్య, ఇలాంటి పుట్టినరోజు మరెన్నో జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. హ్యాపీ బర్త్డే టు అన్నయ్య.
ఈరోజు మా బాస్, మా ఆరాధ్య దైవం మెగాస్టార్ చిరంజీవి గారి 69వ బర్త్డే సందర్భంగా శ్రీరామ తీర్థం కేక్ కటింగ్ జరపడం జరిగింది. గత వారం నుంచి వారోత్సవాల సందర్భంగా మొక్కలు నాటే కార్యక్రమం అయిపోయింది. ఇవాళ పరివర్తన సెంటర్లో మధ్యాహ్నము పేదలందరికీ మధ్యాహ్నం భోజనాలు పెడుతున్నాము. అట్లే పెద్ద ఆసుపత్రిలో బ్లడ్ బ్యాంక్ కానీ ప్రోగ్రామ్ అని చేస్తున్నాము. ఇలాగే ప్రతి సంవత్సరము చిరంజీవి గారి బర్త్డే, మా పవన్ కళ్యాణ్ గారి బర్త్డే, రామ్ చరణ్ గారి బర్త్డే, ప్రతి ప్రతి హీరో బర్త్డేకి మేము వారోత్సవాలు జరుపుతాము. నంద్యాల ఫ్యాన్స్ అందరూ మేమంతా ఐకమత్యంగా ఉండి ప్రతి కార్యక్రమం పాల్గొంటాం.
ఈరోజు మా అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి గారి 69వ జన్మదిన సందర్భంగా ఆయనకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు నంద్యాల జిల్లా నంద్యాల నియోజకవర్గంలో ఇంద్ర సినిమా ఉదయాన్నే అత్యధికమైన అభిమానులు అత్యధికంగా పాల్గొంటున్నారు. ఇక్కడే కేక్ కటింగ్ చేసుకుని సంబరాలు చేసుకున్నాము. సీనియర్ అభిమానులు లక్ష్మీకాంత్ అన్న, తర్వాత జనసేన పార్టీ నాయకులు సుధాకర్ గారు, శ్రావణ్, సందీప్, మా టీం సభ్యులందరూ పాల్గొని అభిమానుల సమక్షంలో ఇంత ఘనంగా జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. అన్నయ్య, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలి. 10 గంటలకు ఈ రోజు ప్రభుత్వ ఆసుపత్రి నందు బ్లడ్ క్యాంప్ ఉన్నది. మధ్యాహ్నము పరివర్తన లైఫ్ సెంటర్ నందు అన్నదాన కార్యక్రమం, మొక్కలు నాటే కార్యక్రమం ఇవన్నీ ఉన్నాయి. అభిమానులందరూ పాల్గొని విజయవంతం చేయాలని తెలియజేసుకుంటున్నాము. జై హింద్.
అయితే ఇక్కడ ప్రతి వాళ్ళు చదువుకోకుండా ఎక్కడైనా ఉండారా అనే ఉద్దేశంతో ఎక్కడైనా ఏ పరిస్థితుల వల్ల అయినా డ్రాప్ అవుట్ అయ్యారా, ఏ 14 ఏళ్ళ నిండిన పిల్లలకు కావచ్చు, 15 ఏళ్ళ నిండిన పిల్లలకు కావచ్చు, మంచి అవకాశం కల్పించడం జరిగింది ఓపెన్ స్కూల్ ద్వారా ప్రభుత్వం. కాబట్టి సార్వత్రిక విద్యాపీఠం మనకు 2 కోర్సులను అందిస్తుంది. ఒకటి 10వ తరగతి, రెండు వచ్చేసి ఇంటర్మీడియట్. 10వ తరగతికి అర్హత ఏంటి అంటే 14 సంవత్సరాలు నిండి ఉండి డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్ ఉన్న ప్రతి పిల్లవాడు మనకు ఎలిజిబిలిటీ క్రైటీరియా కిందకు వస్తాడు. అయితే వాడు ఒకవేళ ఎక్కడైనా చదివి 5వ తరగతి లోపల చదివి ఉండింటే టీసీ, అది ఎలిజిబిలిటీ కిందకు సంబంధించింది. ఒకవేళ 5 కంటే పైన ఉంటే రికార్డ్ సీట్. మనకు మూడు విషయాలు 10వ తరగతికి కావాల్సింది. ఒక డేట్ ఆఫ్ బర్త్, ఏం చదువుకోలేదంటే డేట్ ఆఫ్ బర్త్, ఏదైనా 5వ తరగతి లోపల అయితే రికార్డ్ సీటు, 5వ తరగతి తర్వాత అయితే టీసీ. ఈ మూడు ఏదైనా సబ్మిట్ చేసినట్టయితే పిల్లవాడు ఎలిజిబుల్ అవుతాడు. అదే ఇంటర్మీడియట్ విషయానికి వచ్చేసరికి మనకు 10వ తరగతి పాస్ అయిన ప్రతి పిల్లవాడు ఇంటర్మీడియట్కి ఎలిజిబులే. కాబట్టి ఈ విషయం ద్వారా పిల్లలు ఎవరైతే బడి బయట ఉన్నారో, ఇంకా చేరకుండా ఉన్నారో, ఏదైనా ఆర్థిక పరిస్థితుల వల్ల కావచ్చు, లేదంటే వృత్తి వ్యాపారాలలో ఉండి ఇంకా అట్లే ఉండిపోయి ఉండొచ్చు, లేదు పని సొంత పనులు ఇంట్లో పనులు చేసుకుంటూ ఉండిపోయి ఉండొచ్చు. ఇటువంటి వాళ్లకు మళ్ళీ చదువుకోవాలనే ఆశ ఎక్కడైతే ఉంటుందో ఆ పిల్లలకి ఇది ఒక సువర్ణ అవకాశము. కాబట్టి ఓపెన్ స్కూల్ ద్వారా వాళ్ళ విద్యను అభ్యసించి సెలవు దినాల్లో మాత్రమే క్లాసులు అటెండ్ అయ్యేటట్టుగా మనకు సార్వత్రిక విద్యాపీఠం అనేది అవకాశం కల్పించింది. కాబట్టి మీరందరూ ఎవరైతే మన నంద్యాల డిస్టిక్లో ఉన్నారో, ఆ నంద్యాల డిస్టిక్లో ఉండే ఎవరైతే బడి బయట ఉన్నారో ఆ ఏజ్తో సంబంధం లేకుండా 10వ తరగతి కావచ్చు, ఇంటర్మీడియట్ కావచ్చు, మనం ఏదైతే క్వాలిఫికేషన్ చెప్పామో, ఏదైతే ఎలిజిబిలిటీ క్రైటీరియా చెప్పామో దాని ప్రకారము మీరు చేరి మన ఓపెన్ స్కూల్ అందించే ఈ 2 కోర్సులను సద్వినియోగం పరుచుకొని ఆ జీవితంలో మంచి ఉన్నత స్థాయికి చేరడానికి అవకాశం కల్పిస్తున్నది. అయితే మీకు ఇంకొక విషయం ఏంటి అంటే మన ఓపెన్ స్కూలు మహిళలను తర్వాత కొంతమందిని ప్రోత్సహించడం కోసము ప్రత్యేకించి ఫీజు రాయితీని కూడా మనకు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ ఫీజు రాయితీ ఎవరెవరికి వస్తుంది అని ఒకసారి మనము అవగాహన చూసినట్లయితే మహిళలకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, దివ్యాంగులు, ట్రాన్స్జెండర్లు మరియు మహిళా సైనికోద్యోగులకు వీళ్ళ
శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆర్యవైశ్య అన్నసత్ర సంఘం సుబ్బరాయని కొత్తూరు నందు గల మన ఆర్యవైశ్య అన్నసత్రం సంఘం నందు ప్రతి సంవత్సరం లాగే మనకు ఇక్కడ 5 కార్యక్రమాలు జరుగుతాయి. పుష్పయాగము మరియు 102 మంది ఆర్యవైశ్య 102 మందితో దంపతులతో శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వ్రతం జరుగును. ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వ్రతము ఎక్కడా లేదు, మన అన్నసత్రం నందు మాత్రమే జరుపుతున్నాము. దాదాపు 12 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం జరుగుతుంది. అది 1/9/2024 రోజు. తర్వాత మన అన్నసత్ర సంఘం నందు ప్రతి సంవత్సరము కార్తీక మాసం నందు శ్రీ స్వామి అమ్మవార్ల కళ్యాణ మహోత్సవం ఉదయము, తర్వాత జ్వాలాతోరణము, తదుపరి ఊంజల్ సేవ జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క దంపతులతో మనము లక్ష ఒత్తులు వెలిగించి వాళ్ళ కార్యక్రమం ఇస్తాము. తర్వాత షష్టిపూర్తి శాంతి కళ్యాణ మహోత్సవం అనేసి 60 సంవత్సరం దాటిన వయసున్న వాళ్ళకి ఇక్కడ మనము ప్రతి సంవత్సరము చేస్తున్నాము. వారికి కూడా దాదాపు 8 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం మొదలుపెట్టినాము. ఈ 5 కార్యక్రమంలో ప్రతి సంవత్సరము జరుపుతున్నాము. 6/24న పుష్పయాగం జరిగి కార్యక్రమం జయప్రదం అయినది. ఈ స్వామి వ్రతము 102 మంది దంపతులతో 1/9/2024 ఆదివారం జరుపుతున్నాము. ఎవరన్నా వీలుంటే ఈ మన అన్నసత్ర సంఘం యొక్క నెంబర్లకు ఫోన్లు చేసి పేర్లు నమోదు చేసుకోవాల్సింది. తదుపరి కార్తీక పౌర్ణమి 15/12/11/2024న స్వామి అమ్మవార్ల కళ్యాణము మరియు జ్వాల తోరణము, సాయంత్రము ఊంజల్ సేవ జరుగుతుంది. అలాగే గత 2 సంవత్సరాల నుంచి మనము వడిబియ్యం కార్యక్రమము సంతానం లేని వారికి కార్యక్రమం మొదలుపెట్టినాము. ఈ సంవత్సరము మూడో సంవత్సరము 14/11/2024న వడిబియ్య కార్యక్రమము 200 మంది సంతానం లేని వాళ్ళకి మహిళలకి ఏర్పాటు చేసినాం. కావున వారికి కూడా పాంప్లెట్లో నెంబర్లు చేసినాము. ఆ నెంబర్తో పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాము. బియ్య కార్యక్రమంకు మరియు పైన చెప్పినటువంటి కార్యక్రమములకు మీరు పేర్లు నమోదు చేసుకోవాల్సిన నెంబర్లు 9550979462 మరియు 8328028043 మరియు 7981101159. ఈ నెంబర్లు చెప్పిన నెంబర్లకి పేర్లు పైన చెప్పిన కార్యక్రమములకు పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. ఈ కూడా మన మాడుగుల నాగేంద్ర శర్మ గారిచే అత్యద్భుతంగా జరపబడుచున్నది. కావున భక్తులు ఈ 4 కార్యక్రమములకు పేర్లు నమోదు చేసుకొని మాకు సహకరించవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
కాబట్టి మా కాడికి వచ్చినారు, నువ్వు వచ్చింది సాయంత్రం 2 గంటలకు. సాయంత్రం టైం చెప్పు, ఎన్ని గంటలకు వస్తావు చెప్పు.
.